Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి 25-08-2024. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవ్రీ వీక్ మార్కెట్ అప్డేట్స్ వస్తాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్, బూరి, మిన్నీ గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు సూడి గేదెలు వస్తుంటాయి. వీటి సూడి వాటి గేదె బ్యాక్ సైడ్ రాస్తారు, చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలు ఇచ్చే గేదెలు వస్తుంటాయి. వీటి ధర వచ్చి 60,000 నుండి 1,00,000, 1,10,000 వరకు ఉంటాయి. వీటి ధర వచ్చేసి breed, lactation, size, milk capacity బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు డాక్టర్ గారు 100 రూపాయలు తీసుకుంటారు. గేదెను కొన్న తర్వాత 4 రూములు కరెక్ట్గా వర్క్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకుని గేదెను తీసుకోవాలి ఫ్రెండ్స్. వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. తర్వాత గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. ఈ మార్కెట్కు గేదెలతో పాటు దూడలు, పడ్డ దూడలు, దున్నలు, ఆవులు కూడా వస్తాయి. ఆవులు వస్తాయి కానీ 10 నుండి 15 ఆవులు మాత్రమే వస్తాయి. నుండి 3 సంవత్సరాల మధ్యలో ఉంటాయి. వీటి ధర వచ్చి 35,000 నుంచి 50,000 మధ్యలో ఉంటాయి, చూడొచ్చు.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
డబిల్పూర్ అన్న, మేడ్చల్ దగ్గర.
మేడ్చల్ దగ్గర. ఎవరు?
డబిల్పూర్. డబిల్పూర్.
Okay okay. ఎన్ని బర్రెలు కొన్నారన్నా?
ఈ రెండు కొన్నాం అన్న ఇది.
ఓకే. ఈ బర్రె ఈ బర్రెనా? ఓకే. ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
ఇది 85 అన్న.
85 చెప్తే అని చెప్పారన్నా?
వాళ్ళు 95 చెప్పి, 95 పైన చెప్పి
95 చెప్పి 95 పైన చెప్పి 85కి ఇచ్చారు. ఎన్ని నెలలన్నా కట్టకం?
అన్న. 5 months pregnant.
5 months.
పాలు కూడా ఇస్తుంది, రెండు పాలు.
పాలు కూడా ఇస్తుందా?
మూడు మూడు.
Okay okay. ఇప్పుడు పచ్చి మీద ఎన్ని ఇస్తుందన్నా?
పచ్చి మీద 6 అయితే పక్క ఇస్తుంది అన్న.
6 అయితే పక్కా ఇస్తుంది.
దాని పైన చేస్తుందేమో కానీ 6 అయితే పక్క.
ఓకే అన్న, ఓకే.
పిండి బర్రె అనేది
బ్రీడ్ ఏంటన్న ఇది?
ముర్రా అన్న, హర్యానా ముర్రా.
అరే నెంబర్ రా. ఇప్పుడు ఉదయం 3 సాయంత్రం 3 ఇస్తుందా పాలు?
ఇప్పుడు అంతే. ఇంకో 2 నెలలు అయితే బంద్ చేస్తాం.
ఓకే Okay okay okay. ఇది ఎంత పడుతుంది అన్న?
ఇది 81 అన్న.
81. ఎన్ని నెలలు కట్టకం?
20 రోజులు తినేస్తుంది బర్రె.
ఇంక 20 రోజుల్లో డెలివరీ అవుద్దా? ఓకే. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
ఇది ఇప్పుడు 4 ఈత ఉంటుంది అన్న.
4. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
6 అయితే ఇది కూడా 6 6 ఇస్తుంది అన్న.
6 6 ఇస్తుందా? ఓకే. ఎంత చెప్పారన్న ఇది?
ఇదా అన్న 1,05,000 చెప్పారు అన్న.
1,05,000 చెప్పి 81కి ఇచ్చారు. ఓకే. ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు ఎక్కువనే ఉన్నాయి అన్న. సూడి పాలు కూడా
రేట్లు ఓకే ఓకే. ఇదే ఫస్ట్ టైం? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
తీసుకున్నాం, వస్తూనే ఉంటాం. 2 వారాలు ఒక్కోసారి అన్న.
వస్తూ ఉంటారా? Okay okay. మీరు పాల రేట్ ఎలా ఉందన్న?
80 rupees 90, 80 90.
80 80 90. Okay. Counter సేలా లేకపోతే?
పెరుగు షాప్ ఉందన్న కొంపల్లి.
Okay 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 okay. Thank you bro. ఎంత? 1,05,000. ఆ బర్రె రెండు కలిపి 2,10,000 పడ్డదా? ఓకే. ఎన్ని నెలలు కట్టకం బ్రో? 7 నెలలు. అది చెప్తే ఎంత చెప్పారు? 2.50 చెప్పి 2,10,000కి ఇచ్చారా? 1,05,000 పడ్డది. 7 నెలలు కట్టకం ఉందంట. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. ఇవరు కూడా 1,05,000 పడ్డది. 7 నెలలు కట్టకం ఉంది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉన్నాయి. ఇది మిన్ని జాతి గేదె, 7 నెలలు కటకం ఉన్నది. చూడొచ్చు, 1,08,000కి సేల్ అయింది. హెవీ సైజ్ ఉంది.
ప్యూర్ మిన్ని జాతి గేదె. ఈ బర్రె 70,000కి సేల్ అయింది. 4 నెలలు కట్టగా ఉంది. ఇది నీలిరావు పడ్డ దూడ, చూడొచ్చు. ఏజ్ 2 సంవత్సరాలు ఉంటుంది. 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. దూడ, నీలిరావు దూడ, ముర్రాజాతి దూడ రెండు కలిపి 72,000కు కొన్నారు. చూడొచ్చు. ఇది ప్యూర్ ముర్రా పడ్డ దూడ. ఈ బర్రె 62,000కి సేల్ అయింది. ఇది దున్నపోత దుడ్డు ఉంది, చూడొచ్చు. రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. ఈ బర్రె 5 నెలలు కట్టుకుంది. 1,05,000కి సేల్ అయింది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. ఈ మొత్తం 6 ముర్రా పడ్డలు ఒక్కొక్కటి 30,000 చొప్పున పడ్డది. చూడొచ్చు.
ఏ తాళ్ళు కొండ బాబా, ఓ అయ్యా తాళ్ళు కొండవో నాయన, మాకు తెలియదు పోతేడా తాళ్ళు.
పోతే అని చెప్తున్నా 65? ఎన్ని పళ్ళు వేసింది? 2 పళ్ళు వేసిందా? ఇస్తావా ఫైనల్గా? ఎంతకి ఇస్తావా అన్న? 60కి ఇచ్చేస్తావా?
ఈ దున్నలు ఈ వారం మార్కెట్కి వచ్చాయి. ఇవి సోలాపూర్ క్రాస్ దున్నలు చూడొచ్చు, చాలా చిన్న సైజు ఉన్నవి.
हाँ भाई, 1100 होते।
నిరన్.
पूछ क्या बाजार फिर क्या? 20 లెక్క తీసు. ఒక లెక్క ప్రకారం ఇచ్చేద్దాం. వీళ్ళు దూడలు ఉన్నాయి, ఈ బర్రెలు ఉన్నాయి, ఇంకా అక్కడ బర్రెలు ఉన్నాయి.
అంటే ఎలివేటర్ నీకు నచ్చింది కొనుక్కుంటావు కానీ.
అన్నా. ఏం?
1400 बोले तो क्या है कि क्या तो ये?
గవ్వలు కట్టింది.